ఇంకా మాకు భూపాల్ నగర్కి వచ్చి మాకు నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది అప్పటి నుంచి నాకు ఇప్పుడు నాకు టూ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి వీటికి వచ్చినాము నాకు ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు మా భూపాల్ నగర్ కాకుండా నేను అంటే నేను టూ టూ థౌసండ్ త్రీ నుంచి మోటార్ ఫీల్డ్ కూడా చూసిన అప్పటి నుంచి హైటెక్ సిటీ కూడా ఏం లేదు ఒక సైబర్ టవర్ ఉండే మేము హైదరాబాద్ నడి రోడ్లో ఉన్నాము నంగి మాదాపూర్ కానీ అక్కడ అఫీస్పేట్ కానీ అఫీస్పేట కూడా మా మేము ఎట్లా వచ్చినాము అఫీస్పేట్ కూడా అట్లనే అది మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి మా మత్త సోమాజ్ కూడా మత్తా కూడా ఉందో అట్లనే అంజయ్ నగర్ ఈ చుట్టుపక్కల ఏరియాలో కూడా ఇక్కడ కిషన్ బాగ్ ఇక్కడ సులేమాన్ నగర్ ఇవన్నీ ఏరియాలు అయిపోయినాయి ఈ పక్కకు మా ఫారెస్ట్ లోపల ఉండడం వల్ల మాకు ఒక కరెంట్ లేదు సింగిల్ ఫేస్ కరెంట్ తోనే ఉన్నాము ఇండ్లు కట్టనిస్తలేరు పాత ఇండ్లు ఎప్పుడైతే నలభై ఇండ్ల కింద ఉన్నాయో ఇండ్లు అవి మాత్రమే ఉన్నాయి బాత్రూమ్లు కూడా ఇప్పుడు కూడా మిగతారాజు చెప్పండి ఇప్పుడు మినిస్టర్ వచ్చారు ఎవరెవరు వచ్చిరు మన జూపల్ల కృష్ణారావు వచ్చిపోయింది ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టింది కొండ విశ్వేశ్వర రెడ్డి వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయింది మన సౌదరేంద్ర రెడ్డి ఇంత ముందుకు వచ్చింది కిందనేమో పరాస్ మినిస్టర్ గ్రామ గ్రామాన్ని వచ్చిండు మహబూదల్లి సబ్బు హోమ్ మినిస్టర్ డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఆయన వచ్చిపోయాడు అందరు వస్తున్నారు వాగ్దానాలు ఇస్తున్నారు మమ్మల్ని వాడుకుంటారు మేము ఎప్పుడు డిసిఎం లారీలలో తిరిగినప్పటి నుంచి కూడా ఇప్పుడు బస్సులలో తిరుగుతున్నాం మీటింగ్ అనే వరకు బిర్యానీ పొట్లం లేకపోతే వాటర్ ప్యాకెట్ అంటున్నారు ఇప్పటికి అవి వేరు ఇప్పుడు వేరు రూపాయలు మటనే అయింది మా ఇంట్లో మేము వండుకొని తినగలుగుతాం ఆ బిర్యానీ పొట్లం గురించి కాదు మేము పోయేది మాకేమన్నా పట్టాలు వస్తాయనేసి వస్తాం మాకేం కావాలి పట్టాలు కావాలి డ్రైనేజీ సింగల్ సింగిల్ ఫేస్ కరెంట్ ఉంది త్రీ ఫేస్ కరెంట్ ఇచ్చేసి నలభై ఇండ్ల ఎవరెవరో ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం డెవలప్ అయింది మార్గుల గ్రామాలల్లా తండలు అసలుంటిది రోడ్లు వచ్చినాయి ఇండ్లైన వాళ్ళు ఇక్కడో లేని అవి అవన్నీ ఇక్కడ మేము నడి రోడ్ ఉన్నాం నడి హైదరాబాద్ లో నడి బొడ్డు మీద ఉన్నాం అలాంటిది ఇక్కడ లేదు చిక్చోని వాళ్ళ మొత్తం చిన్నట్లు ఉంటుండే అడిగి ఉంటుండే అది మొత్తం ఎన్లు అయిపోయిన బిల్డింగ్ లేని ఈడు ఉన్న దానికి మాత్రం ఇచ్చారు కిషన్ చిక్చోని మొత్తం పట్టాలు ఇచ్చారు ఫారెస్ట్ మా పక్కకి మేడం అవుతా పట్టాలు ఇచ్చారు అందరికి తెలంగాణ పట్టాలు ఇచ్చారు మా ఫారెస్ట్ లోపల ఒక నాలుగు వందల కుటుంబాలకు మాత్రం ప్రతి ఒక్కరు వస్తున్నారు ఖాళీ కాదు ఏ వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోతున్నారు